కలం స్నేహం కవితల హారం, హరివిల్లుల సంబరం. హాయ్, హలో, నమస్తే, శుభోదయ్, ఆదాబ్, వణకం. Welcome to కలంస్నేహం. కలంస్నేహం అనుబంధ సమూహ మిత్రులు మరియు శ్రేయోభిలాషులందరికీ మా నమస్సులు. స్వచ్ఛమైన స్నేహగీతికలను అల్లుకోవడానికి, సరాగాల సంబరాలను నిత్యం అంబరంలా జరుపుకోవడానికి, చైత్రపు కుంచెను నిత్యం శరదృతువులా మలచడానికి, మైమరపించే మధురోహాలతో మనసును మెప్పించే కవనహారాలకు తళుకుల తారలను అద్దేస్తున్న మన కలంస్నేహం అనుబంధ సమూహ మిత్రులందరికీ మా హృదయపూర్వక శుభాభినందనలు. ఇక ఈ వారం మన కలంస్నేహం కవితలహారం హరివిల్లుల సంబరంలో బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు చూద్దాం. కృష్ణమోహిని గారు, గీతా కుమారి గారు, సంగీతశ్రీ గారు, యామిని కొల్లూరు గారు, శిల్పారాణి గారు, సుజాతారావు గారు, మాధవీలత గారు, ఎస్ విజయలక్ష్మి గారు, లావణ్య శ్రీనివాసరావు గారు, రాధికా కనుక్ గారు, శిల్పారాణి గారు, కృష్ణమోహిని గారు, వీరికి మా హృదయపూర్వక అభినందనలు. సుస్వరాల నందనం సరాగాల సంబరం స్వర స్నేహం బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు ఈ మంజుల గారు, స్వర్ణలత గారు, డి స్వాతి గారు, శ్రీ వైష్ణవి గారు, గాయత్రి గారు, సిహెచ్ కమల గారు, డి స్వాతి గారు, ఈ పద్మ గారు, ఎన్ శ్రీ వైష్ణవి గారు, పి మమత గారు, గాయత్రి గారు, ఎన్ కిరణ్మయి గారికి మా హృదయపూర్వక అభినందనలు. చిత్ర స్నేహం ఈ వారం బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు టి జయశ్రీ గారు, పి రేణుక గారు, ఆర్ లక్ష్మి గారు, కె చందన గారు, ఎల్ వెంకటేశ్వర్లు గారు, విమల గారు, సాహితీ గారు, స్నేహ గారు, టి జయశ్రీ గారు, లెనినా గారు, పద్మిని గారు, కె కళాభారతి గారు, వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. కథాస్నేహం బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు పద్మలత గారు, అహల్యాదేవి గారు, సంధ్య గారు, కిరణ్మయి గారు, ప్రసన్న గారు, విజయ హరే గారు, సత్యవేణి గారు, సంగీతశ్రీ గారు, సంధ్య గారు, కిరణ్మయి గారు, పద్మజ అన్రాజ్ గారు, గీతా ప్రియాంక గారు, వీరికి మా హృదయపూర్వక అభినందనలు. నాట్య స్నేహం బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు కృష్ణ ప్రాంగోస గారు, భాగ్య అశోక్ గారు, బేతా శారదాదేవి గారు, బేతా శారదాదేవి గారు, వర్ష గారు, రజిత గారు, బి శారదాదేవి గారు, రజిత గారు, రిషిక గారు, వీరికి మా హృదయపూర్వక అభినందనలు.
కాలం కదలగా
Swarasneham two best one best two విజేతలు నాగభూషణం గారు, నరేష్ కుమార్ గారు, ఆర్ ప్రవీణ్ గారు. నాగభూషణం గారు, నరేష్ కుమార్ గారు, ఆర్ ప్రవీణ్ గారు, ఆర్ ప్రవీణ్ గారు, నాగభూషణ్ గారు, ఆర్ ప్రవీణ్ గారు, వీరికి మా హృదయపూర్వక అభినందనలు. Kalam Sneham two best one best two విజేతలు భీమా శ్రీనివాసరావు గారు, ఏడుకొండలు గారు, చింతారాంబాబు గారు, మధుమురళి గారు, జిజీరావు గారు, భీమా శ్రీనివాసరావు గారు, రవీంద్ర గారు, సోమయాజులు ప్రసాద్ గారు, మధుమురళి గారు, యు రమణబాబు గారు, జిజీరావు గారు, వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు.
కాలం కదలగా అడు.
ఈ వారం మన కలంస్నేహం అనుబంధ సమూహాల్లో బెస్ట్ వన్ బెస్ట్ టూగా ఎంపికైన విజేతలందరికీ మరొక్కసారి శుభాభినందనలు తెలియజేస్తూ మరో మెగా వీడియోతో మీ ముందుకు వస్తాను. మీలో ఒకరిని, మీ నేస్తాన్ని, మీ కలంస్నేహం సంధ్య శర్మ. మరి ఈ వీడియోని వెంటనే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీ అందమైన అభినందనలను కమెంట్ బాక్స్లో ఉంచండి. Keep watching. Thank you.